C M down down, C M down down. పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే. Deputy C M down down, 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 C M down down, C M down down, deputy C M down down, deputy C M down down. పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే. C M down down, C M down down, C M down down, C M down down, C M down down.
కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గుంతల్ని పూర్తి చేసి గుంతలు లేని మాయ రోడ్డు మయంగా తయారు చేస్తానని చెప్పి ఏదో ఒక సాకుగా రెండు మూడు గుంతలు నింపి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా అధ్వాన పరిస్థితుల్లో గుంతల రోడ్డు తయారైనాయి. ముఖ్యంగా పెద్ద హరివాణం గ్రామ వైఎస్ఆర్ కుటుంబం ఈరోజు గుంతలను పూడుస్తూ, ఈరోజు గుంతల్ని చూపిస్తూ కూడా ఈరోజు ఇక్కడ ఒక వరి నాటడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు ఉన్నా కూడా మొన్న చిన్న పెండకల్లో ఎక్కడ చూసినా ఆదోని మండలంలో ఇరవై లక్షలతో రెండు కోట్లతో రోడ్లు వేసాం, సీసీ రోడ్లు వేసాం, అది చేసాం ఇది చేసామని బిల్డప్ తప్ప ఈరోజు అయ్యా నీ పెద్ద హరివాణం రోడ్డు ఏమైంది? ఈరోజు గ్రామంలో పోయే రోడ్డు ఈరోజు మహిళలు నడవలేని పరిస్థితిలో ఈరోజు అధ్వాన స్థితిలో పెద్ద హరివాణం మెయిన్ రోడ్డు ఉంది. అది తెలుసుకొని కారులో పోయే నీకు ఈ రోడ్డు గురించి ఏం తెలుసు?